Hi friends, welcome back to software cooking. ఈరోజు మనం సింపుల్ వేలో 4 ఇంగ్రీడియంట్స్తో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దానిలో 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు షుగర్ని పౌడర్ చేసుకొని హాఫ్ కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేయండి. అండ్ ఇప్పుడు వేపుడు శనగపప్పు పౌడర్ని యాడ్ చేసుకోండి. ఫుల్ కప్ ఆఫ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఈ బ్యాటర్ని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు 4 to 5 table spoon మిల్క్ని యాడ్ చేసుకోండి. మిల్క్ యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇప్పుడు ఇంకా మీకు సరిపోతే కొంచెం గీ are milk add చేసుకుని చపాతీ పిండిలా కలుపుకోండి. కలుపుకుని రౌండ్ బాల్లా చేసుకొని యాపిల్ షేప్లో చేసుకోండి. కొంచెం చేయికి గీ అప్లై చేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని యాపిల్ షేప్లో కొంచెం ప్రెస్ చేయండి ఫింగర్తో. సేమ్ అన్ని బాల్స్ సేమ్ ఇలాగే ఈ షేప్లోనే రెడీ చేసుకోండి. దీనిపైన గార్నిషింగ్ కోసం లవంగాలు పెట్టుకోండి, చూడ్డానికి బాగుంటుంది, యాపిల్ షేప్లో కనిపిస్తాయి. అంతే గాయ్స్, మన స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching friends. Bye.